రాబోయే శాసనసభ ఎన్నికలలో తమిళనాట హీరోగా వెలుగొందుతున్నటువంటి విశాల్ పోటీ చేయనున్నట్లు ఆయన మాటల్లో వ్యక్తం చేయడం జరిగింది. వడపళనిలోని ఆదివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రానున్న శాసనసభ ఎన్నికల్లో పోటీ చేయనున్నట్లు విశాల్ స్వయంగా చెప్పడం జరిగింది. వడపళనిలో ఆయన అనేక విషయాలు మాట్లాడి రెండు వేల ఇరవై ఆరు శాసనసభ ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. అభ్యర్థుల జాబితాలో ఖచ్చితంగా తన పేరు కూడా ఉంటుందని చెప్పడం జరిగింది. ప్రజలకు మౌలిక వసతులు లేవని, వాటి కల్పన కోసమే రాజకీయాల్లోకి వస్తున్నానని చెప్పడం జరిగింది హీరో విశాల్. సొంతంగా పార్టీ పెడతారా లేక ఇతర పార్టీలు పెడతారా అని విలేకరులు సంధించినటువంటి ప్రశ్నకు తనదైన శైలిలో ఇప్పుడే చెప్పేస్తా, విజయకాంత్కు జరిగినట్టే తనకు జరగొచ్చని, ఆయనకు కళ్యాణ మండపం ఉండడంతో కూల్చివేశారని, తనకు అది కూడా లేదని తెలిపిండు. విజయకాంత్ గతంలో సొంతంగా పార్టీ పెడితే ఆయన సంబంధించినటువంటి కళ్యాణ మండపాన్ని కూల్చేయడం జరిగింది. అట్లనే మళ్ళీ చేస్తారని ఈయన చెప్పడం జరిగింది. అనేక విషయాలు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరు లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుపు.